శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శూర్పణఖ రావణునితో మొరపెట్టుకొనుట. శ్రీరాముడు యుద్ధమున రాక్షసులందరినీ అంతమొందించి దేవతలను, మునులను, మనుషులను నిర్భయులనుగా చేసెను. అప్పుడు లక్ష్మణుడు సీతాదేవిని రాముని కడకు చేర్చి ప్రభువు యొక్క చరణాలకు నమస్కరించెను. ప్రభువు అతన్ని లేవనెత్తి హృదయానికి హత్తుకొనెను. శ్రీరాముని కోమల శ్యామల శరీరమును సీతాదేవి తదేక దృష్టితో చూడసాగెను. ఎంతగా చూచినను ఆమెకు తనివి తీరకుండెను. పిదప సంతోషం పట్టలేక సీతాదేవి మహావీరుడును తన పతిదేవుడు అయిన శ్రీరామచంద్రుని పదే పదే గాఢాలింగనమునర్చుకొనెను. బభూవ హృష్ణ హృష్టా వైదేహీ భర్తారం పరిషస్వజే పునః పరిష్వజ్య శశిప్రభానన బభూవ హృష్టా జనకాత్మజా తదా. ఈ విధంగా పంచవటిలో నివాసము కొనసాగిస్తూ శ్రీరాముడు దేవతలని మునులను సంతోషపరుస్తూ అనేక అద్భుత లీలా విశేషములు ప్రదర్శించెను. ఖరదూషణులు వినాశమగుట చూసిన శూర్పణఖ రావణుని వద్దకు పోయి మిక్కిలి కోపంతో లబో దిబో అని గగ్గోలు పెట్టసాగెను. నీ రాజ్యాన్ని కోశాగారాన్ని పూర్తిగా విస్మరించితివి. మద్యసేవతో మత్తిల్లి రాత్రింబవళ్ళు నిద్రపోవచుంటివి. శత్రువులు వచ్చి మీద పడబోచున్నదియు నీకు పట్టకుండెను. నీతిలేని రాజ్య పరిపాలన, ధర్మహీన ధన సంపాదన, భగవదర్పణం చేయని ఉత్తమ కార్యము, వివేకం కలిగించని విద్య మొదలగు వాని వలన శ్రమ ఏమి మిగులును, కానీ ఫలితం శూన్యం. విషయవాసనల వల్ల సన్యాసియు, దుర్బోధనల వల్ల రాజు, దురహంకారం చే గుణవంతుడు పతనం చెందుదురు. దురభిమానము చే జ్ఞానము, మదిరాపానం వలన లజ్జయు, ప్రేమరాహిత్యం చే స్నేహము దెబ్బతినును అను నీతిని నేను విని ఉంటిని. ఇచ్చట ఒక రాక్షసి నోట సత్కర్మలు భగవదర్పణోదేశములు వచ్చుచున్నవి. ఇది తులసీదాసు యొక్క లోకజ్ఞతను, ధర్మపారీణ వైశిష్ట్యంను తెలుపుచున్నవి. శత్రువును, రోగమును, అగ్నిని, పాపమును, ప్రభువును, సర్పమును తక్కువ అంచనా వేయరాదు. ఇట్లు చెబుతూ ఆమె అనేక విధముల విలపించెను. శూర్పణఖ నిండు సభలో వ్యాకుల పడుతూ కిందపడి ఏడుస్తూ రావణునితో పలికెను. ఓరి దశానన, నీవు బతికి ఉండగా నేను ఈ స్థితికి గురి కాదగునా? ఆమె విలాపం విని సభాసదులు ఉద్విగ్నులై లేచిరి. వారు శూర్పణఖ బాహువులు పట్టుకొని పైకి లేపి నిలుచుండబెట్టి సమాధానపరిచిరి. లంకేశుడైన రావణుడు ముందుగా నీ విషయం తెలుపుము, నీ ముక్కు చెవులు కోసినదెవరు అని పలికెను. ఆమె ఇట్లు ప్రత్యుత్తరమిచ్చెను. అయోధ్యాపతి అయిన దశరథుని కుమారులు పురుషసింహులు వేటాడుటకై వనములకు వచ్చిరి. నేను వారి ఉద్దేశం గ్రహించి తిని. వారు భూమిపై గల రాక్షస జాతిని మట్టు మట్టుపెట్టనించినారు. రావణ, వారి భుజబలమును చూచి మునులు వనములలో నిర్భయంగా మసులు కొనుచున్నారు. వారు చూచుటకు బాలకులేనెన్నో కాలునితో సమానులు. మహావీరులు, ధనుర్ధారులు, ఉత్తమ గుణ సంపన్నులు. ఆ ఇరువురు సోదరుల బల ప్రతాపములు అపారములు. వారు దుష్టులను రూపుమాపి దేవతలను ఋషులను కాపాడనించినారు. ఆ ఇరువురిలో రాముడు అతిలోక సుందరుడు. ఆయనతో పాటు ఒక సుందరియు కలదు. బ్రహ్మ సౌందర్యం నంతయను ఒక కుప్పగా చేసి ఆమెను సృష్టించెను.
రతీదేవులు ఎందరైనను ఆమె సౌందర్యానికి సాటిరారు. అతని తమ్ముడు నా ముక్కు చెవులు కోసినాడు. నేను నీ సోదరునని తెలియగానే వారు నన్ను పరిహసింపసాగిరి. ఖరదూషణులు నా ఆక్రందన విని వారితో పోరాడిరి. కానీ వారి సమస్త సైన్యాలు ఆ రాముడొక్కడే ఒక్క క్షణంలో హత హతమార్చెను. ఖరదూషణ త్రిశిరుల సంహారమును విని రావణుని శరీరం కోపంతో ఉడికిపోయెను. రావణుడు శూర్పణఖకు అనేక విధములు చెప్పి తన బల పరాక్రమాలను గురించి బీరములు పలికెను. చింతాక్రాంతుడై అతడు తన భవనానికి పోయెను. కానీ తీవ్రమైన ఆలోచనలతో అతనికి ఆ రాత్రంతయు నిద్ర పట్టలేదు. రావణుడు తన మనసులో విచారించసాగెను. దేవతలు, మనుషులు, అసురులు, నాగులు, ఖగములు వీరిలో ఎవరినూ నా సేవకులతో కూడా సమానులు కారు. ఖరదూషణులు బలపరాక్రమములలో నాతో సమానులే. ఆ భగవంతుడు తప్ప వారిని ఎవ్వరూ వధింపజాలరు. ఒకవేళ దేవతలను ఆనందింపచేయుటకును భూభారాన్ని తొలగించుటకును ఆ భగవంతుడే అవతరించి ఉండినచో నేను తప్పక అతనితో వైరమును పూని యుద్ధం చేసెదను. అతని బాణముల దెబ్బలకు అసువులను వీడి భవసాగరం దాటెదను. ఈ తమోమయ శరీరంతో భగవంతుని సేవ సాధ్యం కాదు. త్రికరణ శుద్ధిగా ఇది నా దృఢ నిశ్చయం. ఒకవేళ వారు మానవ మాత్రులైన రాజకుమారులే అయినచో వారినిద్దరిని యుద్ధమున ఓడించి ఆ స్త్రీని అపహరించి తెచ్చెదను. ఈ విధంగా తనలో తాను అనుకుని రావణుడు ఒంటరిగా రథమెక్కి సముద్ర తీరమున గల మారీచి నివాసమునకు వెళ్ళెను. శంకరుడు పలుకుచున్నాడు, పార్వతి, అక్కడ శ్రీరామచంద్రుడు పన్నిన యుక్తిని ఆ సుందర కథను వినుము. లక్ష్మణుడు కందమూల ఫలములను తీసుకుని వచ్చుటకై వనమునకు వెళ్ళినప్పుడు కృపానిధి అయిన శ్రీరామచంద్రుడు నవ్వుతూ జానకితో అనెను, ప్రియా పతివ్రతా శిరోమణి, వినుము. నేను ఒక మనోహరమైన మానవలీలను చూపెదను. నేను రాక్షసులను అందరినీ సంహరించుటకు నీవు అగ్నిదేవుని ఇక్కడ వసింపుము. శ్రీరామచంద్రుడు ఈ విధంగా అనునయ వచనములు పలుకగా స్వా సాధ్వి సీతాదేవి శ్రీరాముని చరణములను మనసున నిలుపుకొని అగ్నిప్రవేశం చేసెను. ఆమె తన ప్రతిరూపమును మాత్రం శ్రీరాముని కడనే ఉంచెను. ఆ మాయాసీత శీల స్వభావములచే రూప నమ్రతలచే సీతాదేవిని పోలి ఉండెను. ఈ భగవల్లీలను లక్ష్మణుడు కూడా ఎరుగడు. స్వార్థపరుడు నీచుడు అయిన రావణుడు మారీచుని చేరి శిరసా నమస్కరించెను. ధూర్తుని వినయ ప్రదర్శనము అంకుశము, ధనుస్సు, సర్పము, పిల్లి మొదలగు వాని వలె దుఃఖదాయకము. వేళగాని వేళ పూచిన పూల వలె దుష్ట నిమిత్తమే దుష్టుని మెత్తని మాటలు కూడా భయంకరములు, ఉత్పాత సూచకములు. ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.